హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో ఒక చాలా మంచి రుచికరమైన టేస్టీ పండు మిరపకాయ టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి సీజన్ కదా పండు మిరపకాయలు అనేవి, అందుకని మనం ఇన్స్టెంట్గా కావాలైనా పెట్టుకోవచ్చు. అలాగే ఎక్కువ సంవత్సరం అంతా నిల్వ ఉండాలి అంటే మనం కొంచెం ఈ మంత్ ఆగిన తర్వాత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి ఈ కాయలు అనేవి బాగా నీరు మీద ఉంటాయి కాబట్టి మనం మార్చి నెలలో అలా పెట్టుకుంటే ఈ పచ్చడి అనేది సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం పెట్టుకునే పచ్చడి టూ మంత్స్ బయట పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకైనా కూడా చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మనం ఈ పండు మిరపకాయ టమాటా పచ్చడి తయారు చేసుకోవడానికి ఈ పండుమిర్చి ఒక అర కేజీ తీసుకోవాలి. అలాగే టమాటాలు కేజీ తీసుకోవాలి. ఈ పండుమిర్చిని మనం తొడాలు తీయకముందే శుభ్రంగా కడిగి అలాగే తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. మనం తొడాలు తీసి తుడిసామనుకోండి అందులోకి వాటర్ వెళ్ళిపోతుంది. అందుకని తడి అనేది లేకుండా టమాటాలు కూడా శుభ్రంగా వాష్ చేసుకొని క్లాత్ పెట్టి తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా పూర్తిగా ఆరిపోయిన తర్వాతే మనం పచ్చడి పెట్టుకోవాలి. తడి అనేది అస్సలు తగలకూడదు. అలాగే ఇప్పుడు ఇందులోకి వంద గ్రాముల కొత్త చింతపండును తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం వీటన్నింటినీ కూడా తొడాలు తీసేసుకోవాలి. తొడాలు తీసి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే చింతపండులో చిన్న చిన్న పీచులు, గింజలు అలాగే ఏమన్నా ఉంటే అవి కూడా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ పక్కన కింద వేసాను కదా, అవి వచ్చాయి. అలాగే ఈ పండు మిరపకాయల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ఆవాలు కూడా ఒక రెండు టీ స్పూన్లు వేసుకొని కొంచెం చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఈ ఆవాలు మెంతులు వేయడం వల్ల మన పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకొని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ టమాటా ముక్కల్ని ఇందులో వేసి వేయించుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అవనివ్వాలి. మనం ఈ విధంగా ఆయిల్ వేసి వేయించుకోవడం వల్ల మనకి ఈ టమాటా ముక్కలు అనేవి అడుగంటకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటాలో నీరంతా పోయే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ నీరంతా కూడా ఎనికిపోతుంది.
టమాటాలు కూడా మనం హైబ్రిడ్ టమాటాలు కాకుండా ఈ విధంగా నాటు టమాటాలు తీసుకొని పచ్చడి పెట్టుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ టమాటాలు అనేవి పులుపు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ విధంగా కలుపుకుంటూ టమాటాలని ఉడికించుకోవాలి. ఈ విధంగా చాలా వరకు నీరు అనేది ఎగిరిపోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత ఇందులో మనం చింతపండు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు కూడా వేసి ఉడికించుకోవాలి. ఈ చింతపండు వేసిన తర్వాత కూడా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటూ దగ్గరే ఉండి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత మనం కలపకుండా అలాగా వదిలేస్తే మనకి అడుగంటుతుంది. అందుకని చెప్పి చింతపండు వేసిన తర్వాత మాత్రం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూసారు కదా, మనకి అసలు అంటుకోకుండా ఈ విధంగా సపరేట్ అయిపోతున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టుగా లెక్క. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ రాక్ సాల్ట్ అంటారు కదా, గల్లుప్పు, ఇది వేసుకోవాలి. పచ్చట్లోకి ఈ ఉప్పు అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో ఒక వంద గ్రాములు ఉప్పు వేసుకొని ముందు గల్లుప్పు అయితే ముందుగానే వేసి మిక్సీ పట్టుకోవాలి. అదే సాల్ట్ అయితే మొత్తం అన్నీ కలిపి ఒకసారి మిక్స్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పండు మిరపకాయలు అలాగే వెల్లుల్లి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూసారు కదా, ఈ విధంగా మనకి కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని దీన్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఈ టమాటాలు కూడా పూర్తిగా చల్లారాయి. టమాటా, చింతపండు ఇవన్నీ వేసి ఉడికించుకున్నాం కదా, ఇవి కూడా పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఈ టమాటా పేస్ట్ని కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఈ పండుమిర్చి మిక్సీ పట్టి వేసుకున్నాం కదా, అదే గిన్నెలో ఇది కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మనం పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మెంతులు, ఆవాల పొడి, వీటిని కూడా వేసి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ పండుమిర్చి కారం సరిపోదు అనుకున్నప్పుడు ఈ స్టేజ్లోనే కావాలి అంటే ఒక కప్పు కారం కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. లేదు ఇదే సరిపోతుంది అంటే ఈ విధంగా మొత్తం కలిపి మిక్స్ చేసుకోవాలి. మాకైతే ఈ విధంగా సరిపోయిందండి. కావాలంటే ఒక కప్పు కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. మనకి ఈ కొంచెం నిల్వ ఉండే పచ్చళ్ళలో ఉప్పు అనేది ఎక్కువే పడుతుంది కాబట్టి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు.
ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో నుంచి కొంత పచ్చడి తీసి తాలింపు వేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఎండుమిర్చి వేసుకొని వీటిని వేగనివ్వాలి. అలాగే తాలింపు గింజలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం బాగా వేగేలాగా కలుపుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులో పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మనం ఈ పచ్చడి వేసి మిక్స్ చేసుకోవాలి. మనకి ఫస్ట్ చూస్తే ఆయిల్ ఎక్కువగా అనిపిస్తున్నట్టు ఉంటుందండి. ఈ విధంగా తాలింపు వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం ఈ పచ్చడిని ఇందులో ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే మనం పండుమిర్చి పచ్చివే వేసేసాం కదా, ఈ విధంగా తాలింపు వేసుకున్నప్పుడు ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకోవడం వల్ల మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఆయిల్ అనేది చాలా వరకు అబ్జర్వ్ చేసుకుంది. ఈ విధంగా మనం పోపు పెట్టుకొని కావాలి అంటే టిఫిన్స్లో కూడా వేసుకోవచ్చండి. దోశ, ఊతప్పం ఇలా ఎందులోనైనా కూడా బాగుంటుంది. అలాగే రైస్లో అయితే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.